హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? Welcome to my channel Shruthi creations. People ప్లాజాలోనైతే Saras fair two thousand twenty four Telangana government ఆధ్వర్యంలోనైతే exhibition పెట్టారు పీపుల్ ప్లాజాలో. మేమైతే అక్కడికి వచ్చాము పీపుల్ ప్లాజా దగ్గరికి. ఈ ఎగ్జిబిషన్ అయితే చాలా బాగుంది. ఓన్లీ లేడీస్ని ప్రోత్సహించడానికే ఈ ఎగ్జిబిషను. మొత్తం హ్యాండ్ మేడ్తో చేసినవే ఈ ఎగ్జిబిషన్లో పెట్టారు. ఈ ఎగ్జిబిషన్ అయితే లేడీస్కే చాలా బాగుంటుంది. అన్ని లేడీస్కి సంబంధించినవి ఎక్కువ ఉన్నాయి. ఈ స్టాల్స్కి అయితే వచ్చాం మేము. ఈ స్టాల్లోనైతే మొత్తం వెదురుతో చేసినవే ఉన్నాయి. మొత్తం వెదురు బుట్టలు, చిన్న చిన్న బుట్టలు అన్నీ బాగుండే. వెదురుతోనే చేసిన తాజ్ మహల్ వెదురుతోటే, ఇవన్నీ వెదురుతోనే చేసిండ్రంట వీళ్ళు. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. చిన్న చిన్న బుట్టలల్లో ఫ్లవర్స్ బాగుండే. ఇదైతే అన్నీ ఈ స్టాల్స్ అయితే టూ ఫిఫ్టీ వరకు ఏమో పెట్టారు. స్టాల్స్ బాగానే పెట్టారు ఇక్కడ. చిన్న చిన్న ఫ్లవర్స్తోని మంచిగా చేసిండ్రు వీళ్ళైతే. ప్యారెట్ అయితే మంచిగా కదులుతుంది. ఈ షాపు ఈ స్టాల్స్ కూడా మంచిగా ఉండే. ఈ స్టాల్లోనైతే ఇవి ఓన్లీ గవ్వలతో చేసిండ్రంట, షెల్స్తోనే. చాలా బాగుండే ఇవైతే. వినాయకుడు అయితే మొత్తం ఈ షాప్లో ఏదైనా గవ్వలతోనే చేసిండ్రంట వీళ్ళు. ఇదైతే మంచిగా ఉండే. చిన్న చిన్న టాటాయిస్లు వీళ్ళైతే అన్ని రకాల గవ్వలతోటి చేసిండ్రు. ఇవైతే చిన్న చిన్న పిట్టగూడుల్లాగా పిచ్చుక గూడులు ఉంటాయి కదా, వాటిని అయితే మంచిగా తయారు చేసిండ్రు వీళ్ళు. వీళ్ళైతే డిస్టిక్ నుండి స్టేట్స్ నుండి కూడా వచ్చి పెట్టిండ్రంట షాప్స్. ఇదైతే పూజా స్టోర్ లాగా మొత్తం పూజకు సంబంధించినవి వీళ్ళే చేసిండ్రంట. హ్యాండ్ మేడ్ ఇవి కూడా. ఇవైతే ఆయిల్స్ వీళ్ళైతే కేరళ నుండి వచ్చి పెట్టినంట స్టాల్స్. ఇక్కడనైతే సీజెట్స్ ఇవి. వీళ్ళ దగ్గర వట్టి బీట్స్ కూడా ఉన్నాయి, వాళ్ళే సెట్ చేసి కూడా ఇస్తారంట. వీళ్ళకైతే ఇప్పుడు బతుకమ్మ ప్రోగ్రామ్ ఉందంట. చిన్న చిన్న పిల్లలు మంచిగా రెడీ అయినరు.
ఇవైతే డ్రై ఫ్రూట్స్తో చేసిండ్రు మొత్తం, బాగుండాయి ఇవి అయితే స్వీట్స్. ఇవైతే వీళ్ళు తమిళనాడు నుండి హనీ అంట, ఇది తమిళనాడు నుండి తెచ్చిపెట్టారంట. ఇదైతే న్యాచురల్ హనీ అంట. ఇవైతే చెక్కతో చేసినవే, చాలా బాగుండాయి ఇవి కూడా. రకరకాల హ్యాండ్ బ్యాగులు అన్నీ. ఇవైతే సోప్స్, ఇవి కూడా వీళ్ళు తయారు చేసిండ్రంట ఇంట్లోనే చెక్కతోటి మొత్తం అన్ని రకాలు ఉండే. ఇవైతే రకరకాల బీడ్స్, క్రిస్టల్ పూసలు అన్నీ వాళ్ళే తయారు చేసిస్తారంట మనకి ఏది కావాలన్నా. ఇవైతే లెదర్ చెప్పులు, షూస్, చెప్పులు అన్ని రకాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర కూడా. ఫుడ్ ఐటమ్స్ కూడా మనం ఇంట్లో తయారు చేసినవే వాళ్ళు మంచిగా చేసి అన్ని రకాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. స్వీట్స్, హాట్స్ అన్నీ, చిప్స్. ఇవి కాటన్ చీరలు, ఇవి ఇవి కూడా మగ్గం మీద నేసినవేనంట. ఇదైతే వన్ ఇయర్కి ఒకసారి పీపుల్ ప్లాజా దగ్గర ఈ ఎగ్జిబిషన్ పెడతారంట. ప్రతి వన్ ఇయర్లో ఉంటుందంట. ఇదైతే సెవెంత్ వరకు ఉంటుందంట. ఇంకా ఎవరైనా దగ్గర ఉన్న వాళ్ళు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, సెవెంత్ వరకు ఉంటుందంట. ఇవైతే పూసలతో చేసిండ్రు, ముత్యాలు ఉంటాయి కదా, ముత్యాలతోనే హ్యాండ్ బ్యాగులు చేసిండ్రు వాళ్ళు. ఇవైతే కూరగాయల పచ్చళ్ళు, వీటిని కూడా వీళ్ళే చేసిండ్రంట. రకరకాల పచ్చళ్ళు చేసిండ్రు. ఇందులోనైతే మన లేడీస్కి సంబంధించి అన్నీ దొరుకుతాయి. నైటీలు, టాప్స్ మొత్తం కాటన్వే. చాలా వరకు అయితే ఇందులో కాటన్వే బాగుండే. సారీస్ అయినా, టాప్స్ అయినా, నైటీలైనా ఎక్కువ వీటికి సంబంధించినవి ఉన్నాయి, కాటన్కి సంబంధించినవి. అక్కడక్కడ స్టాల్స్లోనైతే కలంకారికి సంబంధించినవి ఉన్నాయి.
ఫుడ్కు సంబంధించి అయితే బాగా రకాలు పెట్టిండ్రు. స్నాక్స్కు స్నాక్స్, పచ్చళ్ళు, వడియాలు అయితే బాగా రకాలు పెట్టిండ్రు. ఇవైతే ఆర్గానిక్ సీడ్స్ అంట ఈ షాప్లో. ఇవి కూడా బాగా అనిపించాయి. ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఏనంట మొత్తం. సీడ్స్ అయితే వీళ్ళు ఆర్గానిక్గా పండించినవేనంట. ఇంటీరియర్కి సంబంధించి కూడా చాలా ఉండే ఇక్కడ స్టాల్స్. రకరకాల స్వీట్స్, స్నాక్స్ అయితే బాగా పెట్టిండ్రు. ఇవైతే లెదర్ హ్యాండ్ బ్యాగ్స్. ఇవైతే ఐరన్ కడాయిలు, ఇవి కూడా బాగుండే. ఇక్కడ చాలా వరకు అయితే మొత్తం ఆర్గానిక్వే పెట్టారంట. బీట్స్ అయితే ఎన్ని రకాలు ఉండేనో ఇక్కడ. ఇక్కడనైతే కేరళ వాళ్ళదంట ఈ స్టాల్స్. నాకైతే ఈ ఆయిల్ నచ్చింది, నేను తీసుకున్నా. ఈ ఆయిల్ అయితే కోకోనట్ ఆయిలే. ఈ ఆయిల్ అయితే వీళ్ళే తయారు చేశారంట. ఈ ఆయిల్ అయితే ప్యూర్ కోకోనట్ ఆయిల్. ఇది వంటకి యూజ్ చేసుకోవచ్చంట, కానీ హెయిర్కి కూడా పెట్టుకోవచ్చు అన్నాక హెయిర్కి అయితే తీసుకున్నా నేను ఈ ఆయిల్. ఇదైతే బాగుండే. ఇది హాఫ్ లీటర్కి టూ హండ్రెడ్ తీసుకున్నారు. వీళ్ళ దగ్గర ఇంకా వేరే ఆయిల్ కూడా ఉండే, అరవై రకాల వనమూలికలతో చేసారంట. అదైతే త్రీ ఫిఫ్టీ అంట. కానీ నేనైతే హెయిర్ మీద ఎప్పుడు ఏం పెట్టలేదు, అందుకే నేనైతే కోకోనట్ ఆయిల్ తీసుకున్నా. ఇదైతే ప్యూర్ అంట, కోల్డ్ ఆయిల్ అంట. ఇది వేడి చేసింది అయితే కాదంట. ఇది బాగా అనిపించింది. ఇదైతే నేను ఒకటి తీసుకున్నా ఈ ఆయిల్ అయితే.
నెక్స్ట్ అయితే నేను ఈ రోజ్మెరీ లీవ్స్ తీసుకున్నా. ఇవైతే ఈ లీవ్స్ని మనం ఆయిల్లోనైనా బాయిల్ చేసుకోవచ్చంట, లేకపోతే వాటర్ ఉంటాయి కదా అందులో బాగా వేడి చేసి ఆ వాటర్ని మనం రోజు స్ప్రే చేసుకుంటే థర్టీ డేస్లో అయితే రిజల్ట్ ఉంటుందంట. చూడాలి, నేను ఇది తీసుకున్నా. ఇవైతే మట్టి మట్టి పాత్రలు, ఇవి కూడా బాగా అనిపించినాయి. ఒక్కొక్క పాత్రకి టూ హండ్రెడ్ అంట, మంచిగా ఉండే అవి కూడా. ఇవైతే కాటన్ డ్రెస్సులు మొత్తం, జూట్ బ్యాగులు, లెదర్ బ్యాగులు, ఇక్కడనైతే అన్ని రకాలు ఉండే. మనకు లేడీస్కి సంబంధించి అయితే మంచిగా ఉంటుంది షాపింగ్ ఇక్కడ. ఎవరైనా దగ్గర ఉంటే వెళ్ళొచ్చు, సెవెంత్ వరకు ఉంటుందంట. అయితే క్రాప్ టాప్స్ కలంకార్వి బాగుండే, కాటన్వి కలంకారికి సంబంధించినవే ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. ఇవైతే కాస్ట్ ఐరన్ ఇక్కడ కూడా పెట్టారు, బాగుండే ఇవి కూడా. ఒక్కొక్క టూ కేజెస్ త్రీ కేజెస్ అంత బరువు ఉండే. రకరకాల మట్టి పాత్రలు కూడా ఉండే. ఇవైతే చెక్కతోనే చేసిరంట, మంచి డిజైన్స్, మంచి మంచి డిజైన్స్ చేసిండ్రు వాళ్ళు. వీళ్ళైతే ఒక్కొక్క స్టేట్ నుండి వచ్చి పెట్టిరంట, బాగా అనిపించి ఉండే నాకు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Bye bye.